కాశ్మీర్ పహల్గామ్ గ్రామంలో ఉగ్రవాదులు భారతీయులపై చేసిన మారణకాండ అమానుషం, దుర్మార్గం, బాధాకరమంటూ ఈ దాడిని ప్రకాశం జిల్లా కాపు సంఘం తీవ్రంగా ఖండిస్తూ అందుకు నిరసనగా క్రీస్తు శేషులు వంగవీటి మోహన్ రంగా విగ్రహం వద్ద నుండి చర్చి సెంటర్ వరకు కొవ్వొత్తుల ర్యాలీని ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా కాపు సంఘం అధ్యక్షులు కొక్కిరాల సంజీవ్ కుమార్ మాట్లాడుతూ ఈ మారణకాండంలో అసువులు బాసిన అమరవీరులకు ఆత్మకు శాంతి కలగాలని మరియు నరమేధం సృష్టించిన ఉగ్రవాదులను అంతమొందించాలని తెలియజేశారు. ఈ కాల్పుల్లో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని, అమరులైన వారికి మా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ మరియు వారి యొక్క కుటుంబ సభ్యులను కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని విధాలా ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సంఘటనకు బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని, మరలా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి తంజావూరి శ్రీనివాసమూర్తి, ఉపాధ్యక్షులు నరహరి సాంబయ్య, ఉమ్మడిశెట్టి శ్రీనివాసరావు, కాపు ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు నారపుశెట్టి రామ్మోహన్ రావు, చెన్నంశెట్టి శివ, వల్లంశెట్టి హనుమంతరావు, చింతపల్లి నారాయణ, మేకల నారాయణ, శనగల కిరణ్ శెట్టి, సుబ్రహ్మణ్యం, అడుసుమిల్లి వీరబ్రహ్మం, కె శ్రీనివాసరావు, కొలసాని సుధాకర్, రావెళ్ల రాఘవ, కొల్ల సుఖదేవ్, రావెళ్ల మురళీకృష్ణ, ఏ రాంబాబు, కాటా రాధాకృష్ణమూర్తి, మింగిశెట్టి కోటి, ఏ జతిన్ సాయి, ఏ హర్ష తదితరులు పాల్గొన్నారు.
జమ్మూ కాశ్మీర్, ఓకేనా? జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని కాపు సంఘం ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దాడి మారణకాండను చేసిన ఉగ్రవాదులపై కఠినంగా శిక్షించాలని, ఈ మారణ అవమానాన్ని సృష్టించిన ఈ పాకిస్తానీలని వారందరినీ తీవ్రంగా ఏ విధంగా చేశారో అదే విధంగా వాళ్ళని బుద్ధి చెప్పే విధంగా తీవ్రంగా చేయాలని, మా ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండిస్తూ.
ప్రధాన కార్యదర్శిని. జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ కాల్పుల్లో గాయపడి వారిని త్వరగా కోలుకోవాలని, మరణించిన వారు అమరవీరులకు ఆత్మశాంతి కలగాలని, వారి కుటుంబాలకు అందరి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ప్రకాశం జిల్లా కాపు సంఘం తరఫున మేము ఈరోజు ఈ కొవ్వొత్తుల ర్యాలీని కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం కాడి నుంచి ప్రారంభించడం జరుగుతుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ లష్కరే తోయిబా వాళ్ళు, పాకిస్తాన్ ఉగ్రవాదులు తీవ్రంగా ఒక టూరిస్టులుగా వెళ్ళిన ప్రజలని, భారతీయులను చీల్చి చెండాడినట్టుగా వాళ్ళు ఒక మతం ఏదని అడిగి తెలుసుకునేలా చంపి మారణ హోమం సృష్టించారు. ఇటువంటి ఘాతకాన్ని ఖండిస్తూ భారత ప్రభుత్వం వారు కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ మా కాపు సంఘం తరఫున మేము ప్రజలందరం ఖండిస్తూ ఉన్నాం.
పరిగణిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు జరిగిన దాడి అమాయకులైన వారి మీద దాడి చేయటం, ఉగ్రవాదాన్ని పెంచి పోషించే పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని మేము కఠినంగా శిక్షించాలని చెప్పి, అలాగే 1960లో సింధు యొక్క నదిని పరివాహక ప్రాంతాన్ని కూడా ఆ రోజు ఒడంబడికలో భాగంగా ఉంచుకోవడం జరిగింది. దాన్ని రద్దు చేసి పాకిస్తాన్ ప్రజానీకానికి సింధు నది యొక్క నాగరికతను, సింధు నది యొక్క ఆ నీరుని ప్రవహించకుండా చేయాలని చెప్పి కూడా మేము పూర్తిగా భావిస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా చాలా దుర్మార్గంగా వ్యవహరించే పాకిస్తాన్ ఉగ్రవాదులను పెంచి పోషించే వారికి కూడా అన్ని విధాలుగా సహాయ నిరాకరణ చేయాలని చెప్పి కూడా ప్రపంచ దేశాలకు కూడా మేము ప్రతిపాదిస్తున్నాం. కాబట్టి వారి కుటుంబాల సభ్యులకి మేము శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి కుటుంబాలకు కూడా సానుభూతిని తెలియపరుస్తున్నాం. ఒంగోలు ప్రకాశం జిల్లా నుంచి.